ఈ యొక్క దశాయోగ స్థితిని కవితంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది నేను కాలపర్తి గుణాధ శ్రమ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకు అంతా కూడా ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఉందంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు గాని ఈ యొక్క మాతృమూలక పితృదోషం గాని పితృమూర్కవి పితృదోషం గానీ నవమ స్థానమే చతుర్థ స్థానం కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరూ కూడా విశ్లేషణ కూడా చెప్పుకున్నాం ప్రధానంగా జన్మజాతకమే ప్రజల జాతకం గోచార చక్రంగా మీరు ఫస్ట్ గ్రామానికి కంపౌడ ఈ గ్రహస్థితి రకంగా ఉంటే గృహచార గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్ట అడ్డస్ట్ ఓటమి అన్నిటి లాభాలు గ్రహాల గ్రహాలప స్థితి వల్ల నష్టా బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర స్తోత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆదాని స్వచ్ఛిత సంచిత ప్రవర్త కర్మలు అనిపిస్తుంది జ్ఞాత యొక్క సంచత ప్రావార్థ కర్మలు అంటే ఈ కర్మ శేషాన్ని మానవుల యొక్క జీవన విధానం ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పినట్టు కాకుండా ఈ యొక్క మానవుల యొక్క జీవన విధానం కాకుండా పితృదేవతకి పితృస్థానానికి అంతా కూడా చేయడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే కనుక అని ఒక పితృదోషం నివారణ ఏమిటా ఉంది నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి హంకా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ నిధి శరీరం నుంచి బయటికి వచ్చేస్తుంది ఆత్మ నిధి ఏమేమంటారంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా ఏడు పదహారు రోజుల దాకా నవీ ప్రభుత్వమే అంటారు దానికి ఏమవుతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంతు రీపస్థానం కంటే ఉద్యోగాల కంటే ఏదైనా అవుతుంది ఈ యొక్క యాత్ర శరీరం తోటి ఆత్మంతా యాత్ర శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంటే కూడా యాతనా శరీరానికి అతనికంగా ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్తికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షణ అనేది ఉంటాయి కనుక పాపట దుష్కర్మలు చేసుకుంటాయి కనుక ఆత్మ కానీ ఆ జీవితం గానీ పాపట చేసుకుంటాయి యాతమైన అనుభవించడానికి శరీరం ఉంటుంది పుణ్యకర్మం చేసుకున్నాడు దేవతా స్నేహితులను చేసుకున్నాడు యజ్ఞాత కృతయం చేశాడు ఈ యొక్క ఆత్మ అంటా కూడా ఈ యొక్క ఆత్మ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మ కనుక అదంతా కూడా పుణ్యలోకాల కల అనుభవైనంతా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది ఈ విధంగా కూడా దైవలోకాన్ని కలగడానికి పుణ్యాత్మ తరగతి కదా దేవ శరీరం అనేది వస్తుంది అనమాట శరీరం అంటారు దానింతా కూడా పుణ్యాణంలో అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతనా శరీరం ఎప్పటికీ మాదవాదను ప్రవహిస్తూ ఉంటారు ఇది యాతనా శరీరం జరిగిన కానీ ఈ యొక్క గోమ శరీరంతో కన గానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని ఏంటంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా వెళుతూ ఉంటుంది సంచకాలం పాటు వెళుతూ ఉంటుంది అన్నమాట వాతడి శరీరం గుర్తుంది తర్వాత యుద్ధ పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకాలకి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న యొక్క జీవనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరో అనేది ఉంటుంది మరి యొక్క శరీరం వచ్చిన తర్వాత యొక్క భాగం అంతా కూడా పితృ లోకంలో స్త్రీ ఆశ్రమం ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా ఆత్మ ఆత్మనంతా కూడా విభవించబడుతుంది ఒక ఆత్మ ఆత్మనంతా కూడా పిల్ల లోకల్లో ప్రియని అనుభవించే విధంగా మరోజన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని ఎదురుపెట్టిన తర్వాత మరోజన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మంతా కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించి విధంగా ఉంటుంది అనమాట ప్రయోజన విధాలు చేసుకుంటున్నాడు నేను నిర్జిం బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలం కాకపోతే మోక్ష కార్కులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణం అవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరవం చేసుకోవడం వల్ల పితృదోషం విధానం అవుతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృం శాశ్వత పరిజ్ఞానంతో స్థితి చెప్తుంది అంతా కూడా ఇరవై ఏడు తరాల పితృదేవతలు విధానం అనేది పూజ విధానం ఉంటుంది అనమాట ఇది పుణ్యక్షేత్రాలు అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ కార్యక్రమం ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ అంతా కూడా యోకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకోవడం దేక ప్రేత్రం దేక మీ ప్రుణక్షేత్రం ఆత్మ మీద ఉంటుంది ఆత్మ సముద్ర మార్గం దగ్గర అంతా కూడా చేస్తున్న పరిహారం పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా ఇప్పుడు అత్యంత పీరిత కంట మేక్షనారాయణ బలి విధానం చేయించుకోవడం తెలంగాణని ఆచరించడం వల్ల జరిగిన మిత్ర శాతం నుండి ఒకటి గంట ఈ పరిహారం తెచ్చుకుంటే ఇప్పుడు మనం శాశ్వత పరం ఒక స్థితిలోది చేస్తాం అని చెప్పేసి కను కా ఈ యొక్క పితృదేవత ప్రూతికరంగా ఆరవ తరాల వాళ్ళ పేరులం కాకుండా వద్య వంశాన ఈ యొక్క ఈ వంశాన్ని చెందిన వాళ్ళు తండ్రి నిమిషము తర్వాత అన్నవేరు వంశము చదవ ప్రాణం ఎవరైతే కనుక చిన్న వంశం కాలం చేశారు అనుకోకుండా యాక్సిడెంట్ లో వెళ్ళారు కానీ చిన్న వయసులో అనవంత్యం పోయారని చెప్పేసి కానీ దతించిన వాళ్ళకి దాని కాకుండా కొంతకదా చేసి తిలగణాలు చేయించి తర్వాత త్రిరామే ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణులకు అంతా కూడా భోజనాలు పెట్టడం అని చెబుతూ ఉంటుంది అనమాట అతని వర్షగానం తిరగనాన్ని అని కూడా షోడశ దానుల మీద చూస్తారు భూదానం చూడని దానం విధానంతో చేయవచ్చు ఈ యొక్క ఆరు దేవం కృపి ఈ యొక్క విషవాన్ని కృపి అంతా కూడా ఈ ఒక నిర్మత భేతిం చేసుకోడం ద్వారా హారంలో గ్రాస్ ఇంపాక్ట్ ని బాలను చేడం ద్వారా ప్రకృతి శాస్త్ర నుంచి నివారణల ఉత్పత్తి సర్వ ప్రకృతి మాన శాశ్వత అత్యుత్తమ దిక్పథం చెప్పే సంకల్పంతోటి ప్రకృతిలంటాటి కరబందల క్రింద 7 మార్సల ఉండ వైక ఆస్కరం ఉంటుంది ఈ ఒక ఆత్మ శుద్ధి కలగడానికి ఆ జీవకంటాక్ట్ తో సంపూర్ణమైన పూర్ణ శుద్ధిని అది చూడకి సమయం తలు కుల చేసుకొ పుణ్యం వంటే మరో మరియు మీరు చేసుకొని వాళ్ళకి సంపూర్ణంగా ఉండేవాళ్ళు ఆ యక ఆత్మకి పుణ్య లోకాల గతిించాలి ఏ పుణ్య లోకాల్లో అద్భుత సిద్ధిించాలి మోక్షం ప్రతిగతి ఫలింతిక మీరు నిష్కపటత్వ పీతికరంగా దాన ధర్మ కార్యకల్ని మార్చించాలి అన్నారం చేయాలి అద్భుత పితు శాపం నుంచి బయటపడాలి కాస్కరముకు జన్మజాతకుని శాపంతో తలాన్ని ఎబతాంతం చతుర్ధ స్థానంలో ఇస్మ స్థానంలో ఆత్మ కేంద్రులో చపించాలి అన్య చక్రదశ లగ్నం చేసుకుంటే లగ్నం చేసుకోండి ఏదో రాశి తెలుసుకుంటే అంటే రాశిని చూసుకోండి రంగంలో చూసుకుంటే జన్మదాతంగా అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుందని లగ్నాలు ప్రామాణికంగా చెప్తున్నాను కదంతా కూడా రంగు ఏమో గ్రహాలు దీనికి కేంద్రంగా రాహుల్ గానీ కేతు గానీ నవమస్థాని ఉంటాయి ఎంతో సూర్య చక్రదశాత్ ఈ యొక్క పితురుగా సమీపంలో అంటారు మరియు సూర్య భగవాడు రాహుతో ఏ లగ్నం కానీ మరియు శివుని యొక్క వీక్షణ అంటా కూడా నవమస్థాని సూర్య சந்திரம் சூரிய பதம் வீட்ல பரஸ்பர வீக் உன்ன காணி ஈத்திரோஷம் வர்த்தக பரஸ்பரங்க புத்தி மனித தம்பி கண்ட விதேதாலுக்க மனஸ்தீங்க உடம்பு காண ஏகம் சரியம் உடன லத்திய வைக்க போடனா காண இவன்னு கூட பித்திரோஷம் காவல்து சந்தாணம் அது ஆலசிய சந்தா அது கல்யாணம் தர ஆலசியா கொண்டமந்த புத்திர சந்தான காண ఉండడం కానీ అయితే నలదు కానీ ఐదు కానీ ఉండడం కానీ ప్రయోగించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ యొక్క కష్టాలు ఆకృతికమైన కష్టాల నుంచి బయటపడటానికి మార్గం దొరకపోవడం గానీ అన్ని బలమున్న తప్పుడు మనశ్శాంతి దొరకపోవడం గాని రోగ బాధలతో దీర్ఘకాలికంగా రోజు బాధులతో ఇబ్బంది పడటం లేదు కానీ అంతేకాంటే ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కానీ ఇవన్నీ కూడా కృత దోషానికి కారణమవుతుంది ఈ దేశం నుంచి దర్గాడు కావాలి అంటే నేను చెప్పు కూడా చేసుకుంటూ ఉంటాను తర్వాత మీకంతా కూడా చెప్పడం జరుగుతుంది ఇక అంతా కూడా చెప్పిన మీరంతా కూడా పాటిస్తే నిత కృప్తి మాత్రమే దోషం గానీ బయట పెద్ద కాస్కారం ఉంటుంది తులారాశి ప్రధానంగా చూసుకుంటే అది జన్మజాతి కోషాత్వం వర్గీచార్థం ఈ యొక్క పితృదోషం గాని మాత్రం యొక్క ఈ పితృదోషం కానీ ఉండదు దాన్ని ధరాన్ని చేసుకోవాల్సి ఉంటుంది జ్యోతిష పండితులతోటి జాతకం చూపించుకొని విశ్లేషణం చేసుకుంటే వెనుక పరిష్కారం జరుగుతుంది ప్రధానంగా చతుర్థ స్థానంలో రాహు దాని కేతు కానీ ప్రధానంగా మేమస్థానంలో కానీ రాహు దాని కేతువు కానీ ఉండడం పరస్పర వీక్షణతో శనీశ్వరుడు వీక్షణ సూర్య భగా ఉండడం చతుర్ధ స్థానంలో గానీ పంచమంలో గానీ మేమస్థానంలో గాని అష్టమస్థానంలో సూర్య భగంలో ఈ యొక్క శనీశ్వర వీక్షణ మీద ఉంటే గనక భూమి పుత్రుదోషం పితృశాకం అంటారు ఎవరన్నా ఉంటాయి కనుక ఈ పుతృదోషం నుంచి పెట్టుకుంటారు అంతా కూడా మోక్షనారాయణ యోగానం ఆచరించాలి ప్రధానంగా హిరణ్య దానంలో మే దానమా ఆచరించాలి తెర తరపున చేయాల్సి ఉంటుంది శాతకర్మలు ఎప్పుడైతే తిది వస్తుందో తప్ప పైన పాటించడం పిండ ప్రదానం చేయించడం బ్రాహ్మణత్వం కంటే కూడా స్వయంగా ప్రదానం చేసుకోవడం యథాచక్తిగా అన్న సునం చేయడం అన్నదానం చేసుకోవడం వల్ల పాపాలని కూడా పటాపంచలు అయిపోతాయి తద్వారా అన్నదానం చేయడం ఈ యొక్క నిధుల కంటే వస్త్రదానం చేయడం వల్ల పిప్రదేట ప్రీతికరంగా ఈ యొక్క పండు కార్యక్రమాలు ఆచరించడం వల్ల అష్టోష్పలు అవుతుంది వంశాభృతులు అవుతుంది ప్రపంచం కూడా జపాన్ని ఆచరించుకోవడం జపాన్ని ఆచరించుకోవడం వల్ల స్వగాదేవి అంతా కూడా పితృదేవతల యొక్క అధిష్టాన దేవతగా ఉంటుంది కావున పితృదేవతల ప్రతికరంగా తీరతల పుణ్య శాబ్దకర్మీణా కూడా పిఠాపులం దగ్గర కానీ ఈ యొక్క కానీ మరియు బీహార్ దగ్గర ఉన్న పాదవుల యొక్క విష్ణుపాదడుగా దగ్గర అయినా కానీ ఈ యొక్క పుణ్యపథాన్ని ఆశించడం త్రివేని సమయంలో ప్రధానంగా చూసుకుంటే త్రివేణి సంబంధం దగ్గర ఈ యొక్క పిండ ప్రయాణం ఆచరించడం గాని మరియు ద్రైవాధ్యం దగ్గర దైవాక్షేత్రం దగ్గరైనా గానీ మరియు దోపదీం దగ్గరైనా కానీ మరియు పితాక్షులం దగ్గరైనా గానీ ఎవరైతే కనుక హిరణ్య దానంలో దేదానం చేస్తూ ఉంటారో మరియు శ్వశా జోబుల నారాయణ స్వామి ఉన్న దేవాలయం దగ్గరైనా గాని ఈ యొక్క త్రివేణి చంద దగ్గరైనా కానీ మరియు కాళేశ్వర నక్షేత్ర క్షేత్రం దగ్గరైనా కానీ ఈ యొక్క శ్రాద కర్మలు ఆచరించడం నవీకరణ పెద్ద కాకుండా నవీతిరంలో శాద్ధకాలంలో ఆచరించడం వల్ల పితృదేవతల ప్రీతికరంగా దాన హోమాది కార్యక్రమాలు చేసుకోవడం అరవన్నర పిండాలతో కానీ ఎల్లూరు పిండాలతో కానీ పరిహేన పిండాలతో ఉన్న కానీ నూట పిండాలతో కానీ నూట పిండాలతో కానీ కూడా ఈ యొక్క తుతుదేశ నివారణ పూజాంతా కూడా ఆచరించడం వల్ల అష్టేశ్వర కష్టాల నుంచి ఆర్థిక అభివృద్ధి నుంచి బయటపడతారు ఈ యొక్క బాల్యవర్తలకంతా ఈ యొక్క మనస్పర్ధ కన్నా కానీ పితృదోషానికి ఆనందంగా ఉంటుంది కావున యువతి వారి మనస్పర్ధలు ఉంటే కనుక జాతకంలో పుత్రదోషం ఉందా మాత్రం యొక్క విశాఖ ఉందా ఏముందా తెలుసుకుని దాని పరిపాలన చేసుకోవడం వల్ల అన్యమైన నాపద్యం బృధించడానికి సత్సంగా సిద్ధించడానికి వంశాభివృద్ధి కలిగడానికి ఆస్కారం ఉంటుంది శుభ్ర కళ్యాణ వదం సిద్ధించాలి అన్నా కానీ పితృదోషం కార్యక్రమాలు ఆచరించాలి తద్వారా వంశాభివృద్ధి దొరుకుతుంది వంశం అభివృద్ధి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టేశ్వర కార్తీకులు దానికి ఆస్కారం ఉంటుంది పితృమాన్ శృమాన్ శాశ్వతలు అని చెప్పేసి అంతేతం అంతా కూడా ఈ యొక్క దైవపుణంలో చుట్టూ కూడా పుణ్య కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల పితృదేవతను పంచుకుని మాత్రం చేతిని సుఖమైన జీవితం ఇచ్చే విధంగా వాళ్ళు ఆశీర్వాదం చేస్తుంటారు మనుషాభివృద్ధి కలిగించంగా ఆశీర్వాదం చేసుకుంటారు కానీ పితృదేవతలు ఈ యొక్క ఆచరించడం స్వయం దానం చేసుకోవడం తిలదానం చేసుకోవడం మోక్షణామండలు దానం చేయించడం దూరదాయం దూరంగా దానం దేవుదానం చేయించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది శ్రేమత్రం